యోహాను సువార్త 15వ అధ్యాయము 12వ వచనము ఎవరన్నా చదివి సహకరించండి. యోహాను సువార్త 15వ అధ్యాయం. దేవుడు వ్యవసాయకుడుగా, మరి దేవుని నమ్మినటువంటి పిల్లలు ద్రాక్షవల్లిగా, ఫలించు ద్రాక్షవల్లిగా, తీగలుగా ఉన్నారు. 12వ వచనం చదవండి. ప్రభు చెప్తున్నాడు, నేను మిమ్మల్ని ప్రేమించిన ప్రకారము మీరును ఒకరినొకరు ప్రేమించండి. ఇప్పుడు రాజేష్ గారు అలాగే కుమార్తె కనక మహాలక్ష్మి, కనకము అన్న బంగారం అన్న ఒకటే. మరి తన భార్యకు బంగారాన్ని అలంకరింపజేసి తన భార్యగా చేసుకున్నాడు. అంతకంటే విలువైన దేవుడు చెప్పిన బంగారు మాట, బంగారు వాక్యం ఏంటంటే, దేవుడు ఎట్లా అయితే వాళ్ళని ప్రేమిస్తున్నాడో వాళ్ళిద్దరూ కూడా ఒకరినొకరు అలాగే ప్రేమించుకోవాలి, అంతే. ఇది మొదటి మాట. మీరు అందరూ కూడా ఇది మీకు కూడా వర్తిస్తుంది. పెళ్ళైనటువంటి వాళ్ళారా, పెద్దోళ్ళైనా చిన్నోళ్ళైనా, పిల్లలకు పుట్టినా, పిల్లలకు పిల్లలకు పెళ్లి చేసినా, మనవల్ని మనవరాళ్ళని ఎత్తుకున్నా కూడా, మరి భార్యాభర్తలైన వారు కానీ, మనిషి మనిషి కానీ, మనిషిని మరి మతాన్ని బట్టి కాదు, కులాన్ని బట్టి కాదు, తర్వాత ఆస్తిపాస్తులను బట్టి, హోదాలను బట్టి కాకుండా దేవుడు ఏం చెప్తున్నాడంటే, నేను మిమ్మల్ని ఏ విధంగా ప్రేమిస్తున్నానో మీరు కూడా ఒకరిని ఒకరు అలాగే ప్రేమించండి అని చెప్పాడు. దేవుడి ప్రేమకు కండిషన్స్ ఏమి లేవు. ఎవరు నేను ప్రేమించడానికి ఆ పొరుగువాడు ఎవరు అనే ప్రశ్న దేవుడు ఎప్పుడు, ఆయన ఎవరు, నా మతస్థుడా, నన్ను నమ్మినవాడా కాదా అని ఎప్పుడు కూడా బైబిల్లో దేవుడు ఎప్పుడు అట్లా చూడలేదు ఎవరిని కూడా. ఆయన లోకమును ఎంతో ప్రేమించాడు, అలాగే శత్రువులు మెండగా ప్రేమించాడు, భక్తిహీనులు ఎండగా ప్రేమించాడు. అలాగే మనము పాపములతో అపరాధములతో ఆయన దృష్టిలో చచ్చిపోయిన వారుగా ఉన్నప్పుడు సహితం ప్రేమించి యేసు ప్రభువునిచ్చి ఒక క్రొత్త జీవితాన్ని ఇచ్చాడు. ఇప్పుడు రాజేష్ జీవితంలోకి ఆ మహాలక్ష్మి వచ్చి తను వారిరువురు కూడా ఒక క్రొత్త జీవితాన్ని ప్రారంభించారు. ఈ క్రొత్త జీవితంలో, ఈ వివాహ బంధంలో వారిరువురు కూడా ప్రభు ఎలాగైతే షరతులు లేకుండా ప్రేమించాడో అలాగే వారిరువురు ఒకరినొకరు ప్రేమించాలి. అలాగే సంఘంలో ఉన్న సేవకులను, సహోదరి సహోదరులను, అలాగే బంధువులను అందరినీ కూడా అలాగే ప్రేమించాలి అనేది గుర్తుపెట్టుకోవాలి. వారు ఒకరినొకరు యేసు ప్రభు ప్రేమించినట్లుగా ప్రేమించినంతసేపు వాళ్ళని ఎవ్వరు కూడా ఎవ్వరు ఏం చేయలేరు, అది గుర్తుపెట్టుకోండి. రెండవది ఏంటంటే క్షమాపణ. పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 32వ వచనంలో ఇలా ఉంది. ఇవి ముచ్చటైనటువంటి సంసారానికి లేదా కాపురానికి ముచ్చటైన 3 సూత్రాలు దేవుడు చెప్పినవి. ఎవరి జీవితంలో అయినా సంతోషంగా ఉండాలంటే ప్రేమించడమే, ద్వేషించడం కాదు. ద్వేషించే వారికి దేవుడు తెలీదు, ద్వేషించేవారు దేవుడిని ఎరగరు. ద్వేషించే వాళ్ళు మనుషుల్ని చంపిన పాపంతో సమానం అనమాట ద్వేషించడం అంటే. మీకు అర్థం కావడానికి అలా చెప్తున్నాను. ఎఫెసీ 4:32, క్రీస్తునందు
దేవుడు మిమ్మును క్షమించిన ప్రకారము
దేవుడు మిమ్మును క్షమించిన ప్రకారం, కొలతది, మీరును ఒకరినొకరు క్షమించుడి.
ఒకరినొకరు క్షమించుడి.
ప్రేమించడం ఎంత ముఖ్యమో క్షమించడం కూడా అంతే ముఖ్యం. క్షమించకుండా ఎవరు కూడా ప్రేమించలేరు. అసలు బైబిల్లో ఉన్న ఒకే ఒక ఆజ్ఞ ప్రేమించమని చెప్పింది. ఇంకా స్పష్టంగా ఎఫెసీ పత్రిక 1:15లో 16లో ఇలా ఉంటది. ఒకటి, దేవుని ఎడల విశ్వాసము, మనుషుల ఎడల ప్రేమ అని. అంటే దేవుణ్ణి ఎవరైనా నమ్మితే, విశ్వసిస్తే వాళ్ళు మనుషుల్ని ప్రేమించాలి. మనుషుల్ని ద్వేషిస్తూ దేవుణ్ణి ప్రేమిస్తున్నాను అన్నవాడు అబద్ధికుడని చెప్పాడు. దేవుడు మనల్ని, మన పాపాల్ని లెక్కలోకి తీసుకోకుండా, లెక్కించకుండా యేసుక్రీస్తులో మనల్ని క్షమించాడు. అలాగే మీరు కూడా ఏం చెప్పాడు? ఒకరినొకరు క్షమించాలని చెప్పాడు. క్షమించడం అంటే గతంలో జరిగినటువంటి తప్పుల్ని గుర్తు చేసుకోవడం కాదు. ఏ కుటుంబమైనా సరే కలిసిమెలిసి అన్యోన్యంగా సంతోషంగా ఉండాలంటే ఏ సంబంధంలోనైనా క్షమాపణ అనేది ఉండాలి. అదే సమయంలో జరిగిపోయిన పాత విషయాలు ఎప్పుడు కూడా గుర్తు తీసుకురాకూడదు. అందరూ గుర్తుపెట్టుకోవాలి విషయం, ఇది అందరికీ, వీళ్ళిద్దరికే కాదు. ఎందుకంటే దేవుడు అంటున్నాడు, మీ పాపములు నేను ఎన్నటికీ జ్ఞాపకం చేసుకోను, తూర్పుకి పడమట ఎంత దూరమో అంత దూరపరిచాను అన్నాడు. అంటే ఎన్నటికీ జ్ఞాపకం చేసుకోను. హెబ్రీ 10:17 చదువుకోండి తర్వాత. కాబట్టి దేవుడు జ్ఞాపకం చేసుకొని అంటున్నాడు. వీళ్ళు కూడా గతంలో అంటే ఇప్పటి వరకు ఈ పెళ్లికి ముందర వాళ్ళు ఏవైనా తప్పులు చేసి ఉండొచ్చు, లేకపోతే వేరు వేరే లోకంలో ఉంటున్నాయి కదా, ఏవో తప్పులు ఉండొచ్చు, అలవాట్లు ఉండొచ్చు, చెడు పనులు చేసి ఉండొచ్చు, లేకపోతే చెడు సహవాసాలు ఉండొచ్చు. అయితే అవన్నీ ఎప్పుడు వీళ్ళు గుర్తు చేసుకోకూడదు, చెప్పుకోకూడదు, తెలుసుకోకూడదు. ఎవరైనా చెప్పినా సరే, వింటారా? మీకు ఇద్దరికి ఇంపార్టెంట్ ఇది. వీళ్ళందరి ముందు చెప్తున్నాను ఈ విషయం. ఎవరైనా మీ ఆయన అంతకుముందు ఎవరినో ప్రేమించాడని చెప్పినా, నీ భార్య ఇంతకుముందు ఎవరినో ఇష్టపడింది అని చెప్పినా, అలాంటి మాటలు వాళ్ళు ఎప్పుడు ఏంటో నాకు తెలుసు, నా భార్య ఏంటో నాకు తెలుసు అని చెప్పి వాళ్ళతో సమాధానం చెప్పాలి తప్ప ఏంటి చెప్పు ఏంటి చెప్పని ఉత్సాహం చూపించకూడదు వీళ్ళిద్దరూ. ఎందుకంటే వాళ్ళు విడగొట్టే వాళ్ళే కానీ కలిపేవాళ్ళు కాదని గుర్తుపెట్టుకోండి. జరిగిపోయిన పాత పాత విషయాలను గుర్తు చేసేవాళ్ళు ఎవరైనా వాళ్ళు దుష్టులు, అసలు వాళ్ళు తల్లిదండ్రులైనా సరే. దేవుని సన్నిధిలో చెప్తున్నా, తల్లిదండ్రులైనా సరే, అమ్మ అత్తగారైనా సరే, మామగారైనా సరే, ఎవరైనా సరే పాత విషయాలు తీసుకొచ్చారంటే వాళ్ళిద్దరినీ కలపాలనుకోవట్లేదు, విడదీయాలనుకుంటున్నారని గుర్తుపెట్టుకోండి. అందుకని క్షమాపణ అనేది చాలా ముఖ్యం. దేవుడు మనల్ని క్రీస్తులో క్షమించాడు ప్రతి మనిషిని, అలాగే మనం కూడా ఒకరినొకరు క్షమించాలి. మంచిదండి. అలాగే ఇక మూడవ సూత్రం, ముచ్చటగా మూడవ సూత్రం 15వ అధ్యాయము రోమీయులకు రాసిన 7వ వచనం అండి. క్రీస్తునందు క్రీస్తు మిమ్మును చేర్చుకున్న ప్రకారము దేవునికి మహిమ కలిగినట్లు
ఒకనినొకడు చేర్చుకొనుడి.
ఒకరినొకరు చేర్చుకోండి. ఇప్పుడు వివాహం అన్న తర్వాత ఎప్పుడైనా చిన్న చిన్న సమస్యలు, గొడవలు, మనస్పర్ధలు వస్తూ ఉంటాయి. ఆ మధ్యలో అప్పుడప్పుడు తగాదాలు పెట్టేవారు కూడా ఉంటారు. అయితే దేవుడు మనుషులందరినీ కూడా చేర్చుకునేటప్పుడు తన దగ్గరికి రమ్మని పిలుస్తున్నాడు. సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తానని. సమస్త జనులారా రండి అన్నాడు. కానీ ఓ క్రైస్తవులారా రండి, లేకపోతే నన్ను నమ్మేవారు మాత్రమే రండి అని యేసు ప్రభు చెప్పలేదు. కొందరిని చూసి మీరు అపార్థం చేసుకోకండి. యేసు ప్రభు అందరికీ ప్రభు, ఆయన అందరికీ దేవుడై ఉన్నాడు. ఆయన అందరి న్యాయాధిపతి, అందరి సృష్టికర్త, అందరి రక్షకుడు. గుర్తుపెట్టుకోండి ఇది. ఆయన ఎవరిని కూడా దేశం చూడలేదు, మతం చూడలేదు, కులం చూడలేదు, వర్గం చూడలేదు, జాతిని చూడలేదు, ఏమి చూడలేదు. ఆయన డబ్బున్నవాడిని ఆయన డబ్బున్నట్టుగా చూడలేదు, పేదవాడిని చూడలేదు, దరిద్రుడని చూడలేదు. మనిషిని ప్రేమించాడు ఆయన, మనిషిని క్షమించాడు ఆయన, మనిషిని తన యొద్దకు రమ్మని పిలుస్తున్నాడు. వెళ్ళిన వారికి, ఆయన దగ్గరికి వెళ్ళిన వారికి ఆయన ఏమిస్తాడు? విశ్రాంతినిస్తాడని చెప్తున్నాడు. కాబట్టి వీళ్ళిద్దరూ దేవుడు ఎట్లా అయితే ఎటువంటి షరతులు లేకుండా ప్రేమించి క్షమించి చేర్చుకున్నాడో, వీళ్ళకి ఎప్పుడు సమస్య వచ్చినా సరే మూడో వ్యక్తి వీళ్ళకి అవసరం లేకుండా దేవుడే వీరు కలిపాడు, దేవుడే వీరిని ఒకటిగా చేశాడు. 1 + 1 లోకంలో 2 అవుతుంది, కానీ వివాహంలో మాత్రం 1 + 1 1, 1 × 1 1. కాబట్టి వీళ్ళిద్దరూ ఈ రోజు నుంచి ఇద్దరు కాదు ఒక్కటని చెప్పాడు. ప్రతి సువార్తలు కూడా ఆ మాటలు ఉంటాయి. కనుక వారిరువురు ఏక శరీరము, క్రీస్తు సంఘము ఏక శరీరము. ప్రార్థనకి ఎందుకు వెళ్ళాలంటే దేవునితో మనకుండే సంబంధాన్ని, దేవునితో మనకుండే సహవాసాన్ని, దేవునిలో మనకున్నటువంటి స్వాస్యం, ఆస్తి, ఐశ్వర్యం, మహిమ, మరి దేవునిలో ఉన్నటువంటి విశ్రాంతి, శాంతి, సమాధానం తెలుసుకొని ఈ లోకంలో నీతితో, భక్తితో, స్వస్థ బుద్ధితో ఆయన మనల్ని పిలుస్తున్నాడు, మనల్ని చేర్చుకున్నాడు. మనం ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన గురించి పూర్తిగా తెలుసుకుంటే, ఆయన మనల్ని ఎంత ప్రేమించాడో తెలుసుకుంటే, ఆయన మనల్ని ఎలా క్షమించాడో తెలుసుకుంటే, ఆయన ఏ విధంగా మనల్ని తన దగ్గరికి చేర్చుకున్నాడో తెలుసుకుంటే మనందరం కూడా హ్యాపీగా జీవిస్తాం. వీరి ఈ దాంపత్యం కూడా దేవునికి మహిమకరంగా ఉంటుంది. ఇక్కడ చేర్చుకోవటంలో ఏం కలుగుతుంది? దేవునికి మహిమ కలిగినట్లు ఒకరిని ఒకరు చేర్చుకోమన్నాడు. అంటే మనుషుల్ని దూరపరిచే వాళ్ళు ఉన్నారు మతాన్ని బట్టి, లేకపోతే ఈరోజు అగ్రకులాల వాళ్ళు యేసుప్రభు నమ్ముకున్నారంటే వాళ్ళు అడుగులకు మరుగులు ఎత్తుతారు. అదే నిమ్న కులాల వాళ్ళు యేసుప్రభు నమ్ముకున్న సేవకుడు అంటే పెద్దగా పట్టించుకోరు. అది ఇదొక జబ్బుది. యేసు ప్రభువులో ఉన్న ఏ దైవ సేవకుడైనా ఆయనను క్రీస్తులాగా గౌరవించాలి, క్రీస్తులాగా సన్మానించాలి. ఆ సేవకుడు చెప్పింది వినాలి, లోబడి ఉండాలి. అది లేనప్పుడు మీరు క్రీస్తును అవమానపరుస్తున్నారు, పాస్టర్ గారిని కాదు, క్రీస్తుని అవమానపరుస్తున్నారు. వీళ్ళిద్దరినీ ఒకటిగా చేసింది మీరు కాదు, నేను కాదు, లేకపోతే ఇప్పుడు పెళ్లి చేసే పాస్టర్ గారు కూడా కాదు. వీళ్ళిద్దరినీ ఒకటిగా చేసింది దేవుడే. పెండ్లి కుమార్తెగా పెండ్లి కుమారుడిగా చేసింది దేవుడే. మీరు ఎవరు కాదు, మనం ఎవరూ కాదు. ఇది గుర్తుపెట్టుకోండి. ఎందుకో తెలుసా? వీళ్ళని ఎవరో ఇప్పుడు ఆ సంబంధం వచ్చే వరకు కూడా వీళ్ళిద్దరూ ఒకరికొకరు తెలియదు. అంటే తల్లి గర్భంలో నిలబెట్టాడు, మరి ఈ వయసు వచ్చే వరకు కాపాడాడు, భద్రపరిచాడు, ఊపిరిచ్చాడు, జీవమిచ్చాడు. అలాగే ఇద్దరిని కూడా ఈ సమయం వరకు సిద్ధపరిచి ఆరోగ్యంగా ఉంచి జతపరిచింది దేవుడే. లేకపోతే ఇది ఎవరికీ సాధ్యం కాదు. ఇది గుర్తుపెట్టుకొని చెప్పండి ముచ్చటగా 3 సూత్రాలు. ఒకటి, క్రీస్తునందు దేవుడు మనల్ని ప్రేమించినట్లుగా మనం ఏం చేయాలి? ఒకరినొకరు ప్రేమించాలి. అలాగే క్రీస్తునందు దేవుడు మనల్ని క్షమించినట్టుగా ఒకరినొకరు క్షమించాలి. క్రీస్తునందు దేవుడు మనల్ని ఏ విధంగా చేర్చుకున్నారో మీరు కూడా మిగిలిన వాళ్ళ సంగతి వదిలేయండి, మీరు ఒకరినొకరు ఎప్పుడు చేర్చుకోవాలి. ఒకరిని విడిచి ఒకరిని ఎడబాయకూడదు. మరొక మాట అయితే నేను హెచ్చరికగా చెప్పాలి, వీళ్ళిద్దరిని జతపరిచింది దేవుడే కనుక మనుషులు ఎవరు కూడా వీరిని వేరుపరచకూడదు, వీరు ఒకరినొకరు వేరవకూడదు. కనుక వీళ్ళు ఎవరు కూడా ఒకరినొకరు వేరవకూడదు. వీళ్ళిద్దరి మధ్యన ఎవరు కూడా వేరు చేసేటువంటి మాటలు మాట్లాడకూడదు. అలా చేస్తే వాళ్ళు దేవునికి వ్యతిరేకంగా పాపం చేస్తున్నారు. వివాహము అన్ని విషయములలో ఘనమైనదిగాను, అలాగే మనందరం ఘనమైనదిగా ఉంచాలి. అలాగే వీరిరువురు కూడా పాన్పు నిష్కలమైనదిగాను ఉండాలి అని చెప్పాడు. వీరిద్దరి మధ్య పాన్పు నిష్కల్మషంగా ఉన్నప్పుడు వీరి గర్భం నుండి వచ్చేటువంటి పిల్లలు వారి దేవుని పిల్లలు, వారిని దేవుని శిక్షణలో బోధలో పెంచడం ద్వారా వీరి జీవితం అనేకులకు ఆశీర్వాదకరంగా, వీరి వివాహం ఘనమైనదిగా ఉంటుంది. అలా ఉండాలని మీరందరూ కూడా మీ వివాహాలను ఘనపరచాలని, మీరు కూడా ఒకరినొకరు ప్రేమించాలని, మనందరం కూడా క్రీస్తు ప్రేమించినట్లుగా ప్రేమిస్తూ క్రీస్తు కృపకు పాత్ర కావాలని, యేసు ప్రభు ఎవరో ఆయన ప్రేమ ఏంటో తెలుసుకొని ఆయన నమ్ముకొని రక్షణ పొందాలని వివాహ సందర్భంగా వీరికి, నూతన దంపతులు ఇరువురికి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి దైవ సేవకులకు, ఈ వివాహానికి చేరి వచ్చినటువంటి విశ్వాసులైన వారికి, అలాగే వారి యొక్క ఇరు పక్షాల నుండి వచ్చినటువంటి బంధువుల వర్గం అంతటికి కూడా క్రీస్తునామమున శుభములు శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ వందనాలండి. Thank you.